రాష్ట్రంలో సంచలనం సృష్టించిన చిన్నపిల్లల హత్య కేసు అన్వేషణ ఇప్పుడు ఒక కొత్త మలుపుకు తిరుగుతుంది. కొన్ని రోజులకు ముందు సిబిసిఐడి వాళ్ళు రిలీజ్ చేసిన రేఖా చిత్రంలోని ఆ అబ్బాయి ఇప్పుడు ఈ హౌసింగ్ బోర్డు పక్కన ఉన్న చర్చిలో ఉన్నాడని సమాచారం అందింది. ఏసీపీ రితికా సేవియర్ వాళ్ళ టీము ఇక్కడ సంఘటనా స్థలానికి చేరుకున్నారు. మీడియా వాళ్ళెవరిని లోపలికి వెళ్లడానికి పోలీసులు అనుమతించడం లేదు. సంఘటనా స్థలం నుంచి కెమెరామెన్ అయ్యప్పతో లక్ష్మి.
ఈ కేసు సిబిసిఐడికి వస్తుంది. చెప్పండి మేడం, చెప్పండి.
రూబన్, ఈ ఫోటోల్లో ఉన్న పిల్లలు నీకెలా తెలుసని అడిగాను.
వీళ్ళందరినీ సైతానికి సమర్పించింది నేనే.
నేరం ఒప్పుకున్నాడు.
ఎందుకు అర్జెంట్గా రమ్మన్నావు?
ఆ అబ్బాయి కన్ఫెస్ చేసిన వీడియో ఫుటేజ్ ఇది. సైతాన్ వాడి చేత చేయించిన హత్యలే ఇవని వాడు చెప్తున్నాడు. ఆ పోర్షన్ని గమనించుడు.
అయితే నువ్వు నేరం చేసావని ఒప్పుకుంటున్నావా?
చూడు చూడు, వీడు తలాడిస్తున్నాడు, బాగా చూడు.
చెప్పు రూబన్, Tell me.
రూబెన్కి రెండు చెవులు వినిపించవు, అందుకోసమే వాడు ఒక హియరింగ్ ఎయిడ్ యూజ్ చేస్తున్నాడు. ఇప్పుడున్న ఒక హియరింగ్ ఎయిడ్ ఎలాంటిదంటే, నార్మల్గా ఒక బ్లూటూత్ హెడ్సెట్ లాగా చుట్టూ ఉన్న సిగ్నల్స్ అన్నింటినీ ఒక టెలికో ద్వారా యాంప్లిఫై చేసి వినిపిస్తుంది.
అయితే
అలాంటిదైతే ఒక మొబైల్ ఫోన్ని యూజ్ చేసి దాంట్లో వాయిస్ సిగ్నల్స్ ని సెండ్ చేస్తే వాడు తనలోంచే ఆ సౌండ్ వస్తుందని కదా ఐడెంటిఫై చేస్తాడు.
పాపల్ని పబ్లిక్ నుంచి కిడ్నాప్ చేసి ఎవరికీ తెలియకుండా తీసుకువెళ్ళడం అనేది ఈ అబ్బాయి ఒక్కడి వల్ల కానే కాదు. వీణ్ణి కంట్రోల్ చేసే ఎవరో ఒక వ్యక్తి వీడి వెనకాలన్నాడు. వీడి తల లోపల వినిపించేటటువంటి ఆ సైతాన్ ఆజ్ఞ ఆ వ్యక్తిదే. సెల్లోకి పంపించే ముందు నేరస్తుడికి సంబంధించిన అన్ని వస్తువుల్ని తీసి పెడతారు, ఒక్కడి తప్ప వాడి హియరింగ్ ఎయిడ్.
రూబెన్, నేను ఇప్పటి వరకు చెప్పిన పనులన్నీ నువ్వు చేశావు. ఇదే రూబెన్ నేను నీకిచ్చే ఆఖరి ఆర్డర్.
ఆ హియరింగ్ ఎయిడ్ ఇప్పుడు కూడా వాడి చెవిలో ఉంటే వీడు వాడి కంట్రోల్లోనే ఉన్నట్టు లెక్క.
సార్, ఆ పిచ్చాడు మన కొంప ముంచాడు సార్.
కమిషనర్ వస్తున్నారు సార్.
సార్, వాడి మెడికల్ రిపోర్ట్ చెక్ చేశాం. తనకి సూసైడ్ టెండెన్సీస్ ఉన్నట్టు ఎటువంటి రిపోర్ట్.
ఇవన్నీ నా దగ్గర చెప్పడం వల్ల ప్రయోజనం లేదు. లుక్, ఈ కేసు తీసుకుని నా దగ్గరకు వచ్చినప్పుడే నేను మీకు చెప్పాను, నో ప్రెస్ నో లీక్ అని. ఇప్పుడేమైంది? సబ్ కలెక్టర్ నుంచి డీజీపీ వరకు నాకు ఫోన్ల మీద ఫోన్లు చేస్తూనే ఉన్నారు. Ruben was your responsibility. పైనుంచి నీ మీద నీ టీం మీద ఒక ఇంటర్నల్ ఆర్డర్ వచ్చింది తెలుసా? It's out of my hands.
శామ్, ఏమైంది?
ఎంక్వైరీ ఉంటుంది. సికా, ఈ కేసు మన చేతుల్లోంచి వెళ్ళిపోయే ముందు నాకు ఒక విషయం తెలియాలి. ఒక్క రిమోట్ బ్లూటూత్ డివైస్తోనే ఆ వ్యక్తి రూబెన్ని కంట్రోల్ చేసినట్లయితే రూబెన్ సూసైడ్ చేసుకునే టైంలో ఆ వ్యక్తి ఇక్కడికి ఎక్కడో దగ్గరలోనే ఉండాలి. నువ్వు అక్కడున్న సీసీటీవీ కెమెరాస్ అన్నింటినీ చెక్ చేయాలి. అనుమానంగా ఉన్న ఏ వ్యక్తులైనా కానీ ఏ వెహికల్ అయినా కానీ మన
శ్యామ్, మేడం ఏరి నైనా వచ్చింది.
తనెందుకు వచ్చింది?
పర్మిషన్ తీసుకొని వచ్చింది. వాళ్ళ అమ్మాయికి ఏదో ఒంట్లో బాగాలేదంట, తను వెంటనే ఊరికి వెళ్ళాలంట.
పదండి.
బంగారం, అదిగో అటు చూడు.
మేడం,
తనేంటి ఇక్కడ
పని మనిషి అప్పచెప్పి వెళ్ళిందండి. తనకేదో ఎమర్జెన్సీ, ఊరికి వెళ్ళాలట.
సడన్ గా వెళ్ళిపోతే ఎలా?
మేడం, నేను ఒక రెండు రోజులు పాపని మా ఇంటికి తీసుకువెళ్ళొచ్చా?
వద్దు వద్దు, ఎందుకు అక్కడికి?
మేడం, నేను ఈ టీంలో జాయిన్ అయినప్పటి నుంచి మీకు సేవియర్కి సంబంధించిన ఏ విషయాన్ని కూడా ఇప్పటిదాకా అడగలేదు. ఆ సంఘటన జరిగినప్పటి నుంచి మిమ్మల్ని నేను మేడం అని పిలుస్తున్నాను. కానీ ఇప్పుడు నేను తన ఇంటికి తీసుకువెళ్తాను అంటున్నది తన కోసమేనండి. కొన్ని రోజులు తను విడిగా ఉండాలి. అట్లీస్ట్ ఈ ఎంక్వైరీ అయ్యేదాకైనా నాతోనే ఉంటుంది.
కూర కొద్దిగా వేయమంటారా?
Yes, fish fry ready. Naina get ready. ఏమా నీకు ఇష్టమేగా?
ఒరే నువ్వు కొంచెం తినరా.
కొంచెం వడ్డించరా? తింటాను తింటాను.
అంటే మాకేం లేదా?
ఎస్, అందరికీ ఉంది. ఇదిగో వేసుకో.
బుజ్జి, నిద్ర రావట్లేదమ్మా, రామ్మా.
అమ్మా నాయనా, వెళ్ళి పడుకోమ్మా,
పద వెళ్దాం, పడుకుందాంరా.
పొద్దున లేవాలి కదా. Good night.
Good night రా.
రా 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 కూర్చో. రేపు ప్రోగ్రామ్ మొత్తం ఫిక్స్ అయిపోయింది. రేపంతా నువ్వు మాతోనే ఉండాలి. పార్కు, షాపింగ్, సినిమా వగైరా వగైరా. ఎంతకాలం అయిందిరా పాప నవ్వు చూసి. రితిక పాపం తీసుకుని ఇల్లు విడిచి వెళ్ళిపోయినప్పుడు నాకు తెలియలేదురా. జీవితం మీద విరక్తి పుట్టి ఆఫీసును వదిలేసి కుకింగ్ యూట్యూబ్ అని వీళ్ళందరితో చేతులు కలిపాను. ఈ రెండు రోజులు నా కూతురు తన జీవితంలో ఎప్పటికీ మర్చిపోని రోజులు అవ్వాలరా. This day should be the best days of her life.
ఇప్పుడే వస్తాను. హలో శిఖ.
శ్యామ్, నువ్వు చెప్పిన విజువల్స్ తీశాను. ఆ రోజు రూబెన్ సెల్ బయట గోడ పక్కన ఒక కార్ నిలబడింది. అప్రాక్సిమేట్ గా డెత్ జరిగిన వెంటనే ఆ కార్ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. డ్రైవర్ అండ్ నంబర్ ప్లేట్ కనిపించలేదు, but it's a blue Honda City car. Hello hello Sam.
Shikha, నేను తర్వాత కాల్ చేస్తాను.
Right.